కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా సూపర్ 6 హామీల్లో భాగంగా తల్లికి వందనం పేరుతో ఇచ్చిన హామీ మేరకు 79 లక్షల మంది విద్యార్థులకు గాను 67,27,164 మంది విద్యార్థి తల్లిదండ్రుల ఖాతాలలోకి 8,745 కోట్లు వెచ్చించి ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇంట్లో ఎంతమంది చదువుతున్నా పిల్లలందరికీ తల్లికి వందనం పేరుతో నగదు విడుదల చేస్తున్న సందర్భంగా కూటమి నాయకులకు నజరానా చేశారు, సంబరాలు చేశారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండల కేంద్రంలోని స్థానిక మూడు రోడ్ల కూడలిలో గురువారం కూటమి నాయకులు ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కేక్ కోసం తెదేపా నాయకులు సంతోషం పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల తెదేపా కన్వీనర్ చంద్రశేఖర్ నాయుడు, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ సండే రవిశంకర్, మాజీ సర్పంచ్ శ్రీరామ్ నాయుడు, మాజీ ఎంపీటీసీ నాయుడు, కూటమి నాయకులు నరసింహులు, కచేటి రామ్మోహన్, ధనియాని చెరువు రెడ్డప్ప, పాలగిరి మౌలా హరి వీరితో పాటు పలువురు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వం, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ నాయకత్వం, ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ నాయకత్వం. జై కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం. జై కూటమి పాలన, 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 జై కూటమి పాలన. నరేంద్ర మోదీ గారి జిందాబాద్, జిందాబాద్. చంద్రబాబు నాయుడు గారు జిందాబాద్, జిందాబాద్. పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్, జిందాబాద్. కందికుంట వెంకటప్రసాద్ గారు జిందాబాద్, జిందాబాద్.